హాయ్ ప్రజలారా, ఈరోజు మీకు ఒకరి లైఫ్లో జరిగిన రియల్ హారర్ సిచ్యువేషన్ గురించి చెప్పబోతున్నాను. ఇవి నాకు సబ్మిట్ చేసింది అమరా నిరోషి చంద్రన్ అనే ఒక అమ్మాయి. నన్ను FBలో కాంటాక్ట్ చేశారు, ఏం జరిగిందో చెప్పారు. నాకు బాగా నచ్చి మెయిల్ చేయమన్నాను. చాలా డీటెయిల్గా రాసి మెయిల్ చేశారు. Thank you so much Amara గారు. మీ ప్రాబ్లం క్లియర్ అయిందని అనుకుంటున్నాను. మీ జీవితంలో కూడా Ghost ఇన్సిడెంట్స్ ఏమైనా జరుగుంటే నాకు చెప్పండి. నాకు నచ్చితే తప్పకుండా వీడియో చేస్తాను. Ghost అనే కాదు, మీరు ప్రపంచానికి చెప్పాలనుకుంటున్న ఎలాంటి సంఘటన అయినా. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఫేస్ చేసిన సైకో గాడ్ గురించి ఈ 10 లక్షణాలు మీలో ఉంటే మీరు సైకో అనే వీడియోలో చెప్పాను. అలా మీరు చెప్పాలనుకున్న సంఘటనలు ఏదన్నా ఉంటే షేర్ చేసుకోండి. అమరా గారు ఆవిడ ఐడెంటిటీ కాన్ఫిడెన్షియల్గా ఉంచమన్నారు, సో నన్ను ఎవరు అడగొద్దు. ఈ రెండు స్టోరీస్ అమరా గారి పర్స్పెక్టివ్లో చెప్పబడ్డాయి. ఏం జరిగిందో తెలుసుకుందాం. నా పేరు అమర. మేముండే ఇల్లు ఊరికి కొంచెం దూరం. దగ్గరలో టెంపుల్స్ ఉన్న అది యాక్సిడెంట్ ఏరియా కావడం వల్ల నా కళ్ళ ముందే ఎన్నో యాక్సిడెంట్లు చూశాను. ఎన్నోసార్లు అంబులెన్స్ సైరన్లు విన్నాను. ఇది జరిగి 10 సంవత్సరాలు అవుతుంది. అప్పట్లో మా ఇంట్లో వాళ్ళందరూ రోజు రాత్రి 9ంటికి పడుకునేవాళ్ళు. ఎగ్జామ్స్ టైంలో నేను ఒక్కదాన్నే నైట్ 1 వరకు చదువుకునేదాన్ని. ఫస్ట్లో అంతా బాగానే ఉండేది, ఏ డిస్టర్బెన్స్ ఉండేది కాదు. నేను హ్యాపీగా చదువుకునేదాన్ని. అప్పుడప్పుడు ఏవో సౌండ్లు వచ్చినా నైట్ టైం కాబట్టి ఏవో సౌండ్లు వస్తున్నాయిలే అనుకునేదాన్ని. కానీ ఒకరోజు, ఆ రోజు ఎప్పట్లాగా నేను చదువుకుంటున్నా. టైం రాత్రి 1:30 అయింది. నా కళ్ళు బాగా అలసిపోయాయి. లైట్ ఆఫ్ చేసి ఫ్యాన్ స్పీడ్ ఇంక్రీజ్ చేసి పడుకున్నా. ఏదో పెద్ద లోయలో పడిపోతున్న ఫీలింగ్తో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఆహ్ అన్న సౌండ్తో నిద్రలేచాను. నా రూమ్లో ఫ్యాన్ ఆగిపోయింది. నేను మళ్ళీ ఫ్యాన్ ఆన్ చేసి వచ్చి పడుకున్నా. ఒక 30 సెకండ్స్లో మళ్ళీ ఫ్యాన్ ఆగిపోయింది. అప్పుడు అర్థమైంది, నా రూమ్లో నేను ఒక్కతే కాదు, ఇంకా ఎవరో ఉన్నారని. నేను మంచం మీద కళ్ళు తెరిచి స్విచ్ వైపు చూస్తూ ఉన్నా. నెమ్మదిగా ఫ్యాన్ తిరగడం ఆగిపోయింది. రూమ్ అంతా ఒక్కసారి సైలెంట్ అయిపోయింది. నిశ్శబ్దంగా ఉన్న రూమ్లో నాకు ఎవరిదో ఊపిరి వినపడుతుంది. అది నాకు చాలా దగ్గరగా వినపడుతుంది. నా బెడ్ మీద లెఫ్ట్ సైడ్ ఎవరో ఉన్నారు. నాకు ఆ ఊపిరి క్లియర్గా తెలుస్తుంది. నా బెడ్ కొద్దిగా కిందకి దిగింది. పక్కన ఎవరో కూర్చున్నప్పుడు వచ్చే బరువు నాకు తెలుస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ వేరే రూమ్లో పడుకున్నారు. నాకు కదలాలంటేనే భయంగా ఉంది. వణికిపోతున్నా. భయంతో వణుకుతున్న గొంతుతో మా ఎవరూ రాలేదు. ధైర్యం తెచ్చుకుని నేనే లేచి లైట్ ఆన్ చేసి అంతా వెతికాను. ఎవ్వరూ లేరు. లైట్ ఆఫ్ చేసి మళ్ళీ పడుకున్నా. మళ్ళీ అదే ఊపిరి. నా ఊపిరి ఆపి మరీ విన్నాను.
ఇంకా వినపడుతుంది. ఈసారి ఇంకా గట్టిగా అమ్మా! నేను అరిచిన అరుపుకి మా ఇంటి పక్కన వాళ్ళ లైట్స్ వెలగడం కనబడింది. అందరూ నా రూమ్లోకి వచ్చేశారు. నేను సరిగ్గా కదలలేకపోతున్నా. ఇల్లంతా చెక్ చేశారు, ఏం కనిపించట్లేదు. నాకు నాతో పాటు ఇక్కడ ఏదో ఆత్మ ఉన్నట్టు అనిపించింది. నాకు రేపు ఎగ్జామ్ ఉంది, మార్నింగ్ లేచి చదువుకోవాలి. మనసులో అంత భయం ఉన్నా తప్పదు. మార్నింగ్ అలారం పెట్టుకున్నా. మార్నింగ్ 4కి అలారం సౌండ్ వినిపించింది. కళ్ళు తెరిచాను. నా పక్క నుండి ఒక నీడ ఓపెన్ చేసిన డోర్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. నిన్నటిదాకా చాలా నార్మల్గా ఉన్న నా లైఫ్లోకి ఒక్కసారిగా ఇవన్నీ వచ్చి పడ్డాయి. ఈ ఇంట్లో ఆత్మ ఉందని నాకు అర్థమైపోయింది. తర్వాత నుండి ఎప్పుడూ ఆ ఆత్మ కనిపించలేదు. కానీ ఆ ఊపిరి మాత్రం అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉంది. నేను భయపడి త్వరగా నిద్రపోయేదాన్ని. ఇంట్లో చాలాసార్లు చెప్పాను, నన్ను ఎవరు నమ్మలేదు. అది ఖచ్చితంగా ఆత్మే అని నేను చెప్పగలను. ఆ ఊపిరి నాకు ఇంకా గుర్తుంది. రెండవ సిచ్యువేషన్, నాకు మా అక్కకి కాలేజ్ దగ్గర అవుతుందని మా ఫ్యామిలీ మొత్తం వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యాం. ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ అది. అమ్మ రోజు పూజలు చేస్తుండేది. జనాలు ఎక్కువగా తిరిగే ప్లేస్ అది. మా నాన్న ఆఫీస్ వర్క్ మీద క్యాంప్స్కి వెళ్తుండేవారు. ఇంట్లో నేను, అమ్మ, అక్క మాత్రం ఉండేవాళ్ళం. మా హౌస్ వెనక ఒక సైడ్ మున్సిపల్ ఆఫీస్ ఉండేది. గవర్నమెంట్ ఆఫీస్లో ఎలా ఉంటే మీకు తెలుసు కదా. ఇంకోవైపు పాత టీబీ హాస్పిటల్ ఉండేది. వెనక బాల్కనీ నుండి చూస్తే మున్సిపల్ ఆఫీస్లో ఉన్న స్ట్రీట్ లైట్లు, సంవత్సరాల తరబడి పెరిగిపోయిన పెద్ద పెద్ద చెట్లు, గుబురుగా ఉన్న పొదలు, పొద్దున చూడడానికి బటర్ఫ్లైస్తో, సన్ రైజ్తో చాలా అందంగా ఉంటుంది. బట్ నైట్స్ ఆ చెట్లు, లైట్లు చాలా భయంకరంగా ఉండేవి. నేను, అక్క ఎప్పుడూ బాల్కనీలో చదువుకునేవాళ్ళం. ఇంట్లో అందరం చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. కానీ ఆ హ్యాపీనెస్ 1 ఇయర్ వరకే ఉంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ టీబీ హాస్పిటల్ నుండి రాత్రంతా వినపడే దగ్గుతో స్టార్ట్ అయ్యాయి. నైట్స్ అసలు నిద్ర పట్టేదే కాదు. అర్ధరాత్రి 12 అవగానే టీబీ హాస్పిటల్లో కుక్కలు అరుస్తూనే ఉండేవి. హాస్పిటల్ అంటే హెల్త్ బాగాలేక చనిపోయే వాళ్ళు చాలామందే ఉంటారు కదా. ఆ కుక్కలకి ఏం కనపడేదో నాకు తెలియదు, కానీ అరవడం మాత్రం ఆపేవే కాదు. ఆ హాస్పిటల్లో కొన్ని బిల్డింగ్స్ చూడడానికి పాడుబడిన వాటిలా ఉంటాయి. మా అక్క బెడ్రూమ్లో విండో ఓపెన్ చేసి చూస్తే హాస్పిటల్ కనిపిస్తుంది. నైట్ అంతా అరిచి ఆ కుక్కల గోల తట్టుకోలేక మా అక్క నా రూమ్లో నిద్రపోయేది. ఒకరోజు నాన్న క్యాంప్కి వెళ్ళారు. అది 1 వీక్. అమ్మ, నేను, అక్క నా రూమ్లో 10 o'clockకే నిద్రపోయాం. నేను పడుకున్న వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వాష్రూమ్కి లేచి వెళ్ళాను. అప్పుడు డోర్ పైన ఉన్న వాల్ క్లాక్లో టైం 11:48 అయింది. వాష్రూమ్ నుండి బయటకు వచ్చి 2 అడుగులు ముందుకు వేయగానే మా అక్క నన్ను చూసి గట్టిగా అరవడం మొదలుపెట్టింది. అంత గట్టిగా అరుస్తున్న అక్కను చూసి నా గుండె ఆగిపోయినంత పని అయింది. భయంగా అక్క దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళి, అక్క అక్క నేనే, ఎందుకు అరుస్తున్నావు అక్క అని అడిగాను. ఇంకా అరుస్తూనే ఉంది. ఆ అరుపులకి నిద్రలేచిన మా మమ్మీ నా వైపు చూసి తను కూడా గట్టిగా అరవడం మొదలుపెట్టింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. భయంతో నేను కూడా గట్టిగా కేకలేశాను. ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ వినిపించుంటాయి ఆ కేకలు. కొంచెంసేపటికి మా మమ్మీ అక్క అరవడం ఆపేశారు. ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది రూమ్ అంతా. కేవలం మా ఊపిరి శబ్దం మాత్రమే వినపడుతుంది. నేను నెమ్మదిగా బెడ్ మీద కూర్చుని, అమ్మా ఏమైంది, ఏమైంది అంత భయపడ్డావు అని. అక్క చెప్పు ఏమైంది? నీకంటే ఎత్తుగా నీ వెనకాల ఎవరో ఒక మనిషి నుంచునున్నాడు. నువ్వు అరుస్తున్నప్పుడు తను కూడా గట్టిగా అరిచాడు అని చెప్పింది. ఒక్క నిమిషం పాటు ఎవరూ మాట్లాడలేదు. ఇప్పుడు వాళ్ళకంటే నాకు ఎక్కువ భయం వేస్తుంది. అక్క చాలా భయపడిపోయింది. అమ్మా నీకు కనిపించిందా అని అడిగాను. హా, కనిపించింది. అది జరిగిన 10 నిమిషాలకి బెడ్రూమ్లో బెడ్ ల్యాంప్ ఆగిపోయింది. అంతే, రూమ్ నుండి హాల్లోకి పరిగెట్టుకుంటూ వచ్చేసాం. దేవుడికి దండం పెట్టుకుని అందరూ బొట్లు పెట్టుకుని ఆ నైట్ అంతా ముగ్గురు హాల్లోనే పడుకున్నాం. ఆ టైంలో ఏం చేయగలం, ఎవరికి చెప్పగలం? నేను అక్క కాలేజీకి 2 days leave పెట్టేశాం. ఆ బెడ్రూమ్ని లాక్ చేసేసాం. భయంతో దేవుడి ఫొటోస్, తులసి మొక్కలు తెచ్చి పెట్టేశాం. ఇంకా రూమ్లోకి వెళ్ళడం కంప్లీట్గా మానేసాం. మేమిద్దరం కాలేజ్కి వెళ్ళాక ఇంట్లో అమ్మొక్కతే భయం భయంగా ఉండేవారు. నాకు ఎగ్జామ్స్ టైంలో నైట్ 1 వరకు చదువుతూ ఉండేదాన్ని. అమ్మ అక్క నిద్రపోయేవారు. అప్పుడు అమ్మకి నల్లగా ఉన్న ఒక చిన్న పిల్లాడు ఈ రూమ్ నుంచి ఆ రూమ్లోకి పరిగెడుతూ కనిపించాడంట. ఇలా ఇంట్లో చాలా సంఘటనలు జరిగాక అక్కడి నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోయాం. ఇప్పుడు ఉంటున్న ఇండిపెండెంట్ డూప్లెక్స్ హౌస్ సిటీ అవుట్స్కట్స్లో ఫారెస్ట్ ఏరియాలో ఉన్నట్టు ఉంటుంది. సిటీకి చాలా దూరంలో ఉంటుంది. చూడ్డానికి చంద్రముఖి హౌస్లానే ఉంటుంది. బట్ అంతా బాగానే ఉంది. ఇక్కడ షిఫ్ట్ అయిన ఫస్ట్ డే ఇంటి లోపలికి నడుస్తున్నప్పుడు ఎవరో నన్ను పిలిచినట్టు అనిపించింది. అమ్మకు కూడా అప్పుడప్పుడు అలా అనిపించిందంట. అప్పుడప్పుడు ఏదో అర్థం కాని భాషలో మాటలు వినిపిస్తుండేవి. కొన్ని రోజుల్లోనే అన్నీ మర్చిపోయాం. ఇప్పటికీ మా మమ్మీ, మా అక్క ముందున్న ఇంటి గురించి చెప్తే భయపడతారు. నాకు అనిపిస్తుంది ఈ ఇంటికి కూడా ఆ దెయ్యం ఫాలో అవుతుందేమో అని. ప్రజెంట్ నేనుండే రూమ్లో అప్పుడప్పుడు లైట్స్ ఆగిపోతున్నాయి. బెడ్ ల్యాంప్ వేసినా అది ఉండట్లేదు. ఎవరో స్విచ్ ఆఫ్ చేసినట్టు ఆగిపోతుంది. నేను ఈ ఆత్మలు దెయ్యాలు నమ్మేదాన్ని కాదు, కానీ ఈ సంఘటనలన్నీ చూశాక నమ్మాల్సి వస్తుంది. ఇవి ఆమె లైఫ్లో జరిగిన సంఘటనలు. ఎవరు నెగిటివ్ కామెంట్స్ చేయొద్దు, మీ తోటి వ్యక్తిని బాధ పెట్టొద్దు. నెగిటివ్ కామెంట్ చేయాలనుకుంటే ఒకసారి గరుడ పురాణం పార్ట్ 3 చూసి చేయండి. నేను ఇంకో 2 విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నా. Number 1, deep web. Deep web super concept, but ఆ వీడియో ఎందుకు ఎక్కువ మంది చూడలేదో నాకు అర్థం కాలేదు. కానీ చూసిన వాళ్ళందరూ లవ్డ్ it. నేను చెప్పాలనుకుంటున్న ఇంపార్టెంట్ విషయం ఏంటంటే డీప్ వెబ్లోకి వెళ్ళొద్దని. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు అందులో అనంత పద్మనాభ స్వామి మిస్టరీ లాంటివి ఉండవు. నిజం చెప్పాలంటే 1, డీప్ వెబ్లోకి వెళ్తే ఫస్ట్ జరిగేది మీ ఫోన్కి ఆర్ మీ కంప్యూటర్కి అతి భయంకరమైన వైరస్లు వస్తాయి.
Because it is unsafe. Deep web surface వెబ్లా క్లీన్గా ఉండదు. అక్కడ సెర్చ్ ఇంజిన్లు ఉండవు. హిడెన్ వికీ ఉంటుంది. అందులో సైట్స్ లిస్ట్ అవుతాయి. అందులో 100 సైట్లు మీరు క్లిక్ చేస్తే 10 సైట్లు మాత్రమే ఓపెన్ అవుతాయి. మోస్ట్లీ సైట్స్ డౌన్ అయి ఉంటాయి. నెంబర్ 3, డీప్ వెబ్ నిండా పెడోఫైల్స్ ఉంటారు. పెడోఫైల్స్ అంటే చైల్డ్ సెక్స్ ఇష్టపడే దరిద్రులు. అంటే ఏంటో తెలియకపోతే ఒకసారి గూగుల్లో చూడండి. డీప్ వెబ్ నిండా పెడోఫైలిక్ డేటా ఉంటుంది. సో అది చాలా డిస్టర్బింగ్గా ఉంటుంది. అలాంటివి చూడకపోతేనే మంచిది. నెంబర్ 4, గవర్నమెంట్ దృష్టిలో డీప్ వెబ్లోకి వెళ్ళడం ఒక క్రైమ్. జైలుకి వెళ్దామని సరదాగా ఉంటే చూడండి. 5, డీప్ వెబ్ స్టోరీస్ నిజమేనా అని అడుగుతున్నారు చాలామంది. 100 స్టోరీస్లో 80 స్టోరీస్ సేమ్ అలాగే ఉంటాయి. నేను చెప్పిన స్టోరీస్ ఆ సంఘటనల మీద ఆధారపడి రెడిట్లో రాసిన ఒక post. Thanks a lot for watching. మీకు ఈ వీడియో నచ్చితే ఫేస్బుక్లో, వాట్సాప్లో మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న beautiful Telugu people, please subscribe.
జై మాహిష్మతి.